నిందితులకేమో మోడీ గారి అపాయింట్మెంట్ ఇప్పిస్తున్నారు, బాధితులకు గృహ నిర్బంధం చేసి ఇంట్లో బంధిస్తున్నారు అంటూ సుగాలి ప్రీతి తల్లి సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వంపై, పవన్ కళ్యాణ్ పైన ఆమె సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఎందుకంటే గత ఏడెనిమిది సంవత్సరాలుగా కూడా తమ కూతురి మరణంపై నాకు న్యాయం చేయాలి అని పదే పదే కూడా పవన్ కళ్యాణ్ అడుగుతున్నాం. పవన్ కళ్యాణ్ నాకు న్యాయం చేస్తాను అని వివిధ రాజకీయ వేదికలపై ఆయన గట్టిగట్టిగా గత ప్రభుత్వంలో మాట్లాడటం జరిగింది. కానీ ఇప్పుడు మాకు న్యాయం చేయకపోగా నేను మోడీ గారిని వెళ్ళి కలవాలి అనుకుంటే ఉదయం నాలుగు గంటలకల్లా మా ఇంటి చుట్టూ పోలీసులు వచ్చి నన్ను గృహ నిర్బంధం చేశారు, నన్ను బయటకు పోనేలేదు. నిందితులేమో మోడీ గారిని కలుస్తున్నారు, బాధితులేమో గృహ నిర్బంధంలో ఇంట్లో ఉన్నారు. ఇదేనా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు రక్షణ కల్పించేది అంటూ సుగాలి ప్రీతి తల్లి ఆమె సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఇంతకీ సుగాలి ప్రీతి తల్లి ఏం మాట్లాడుతున్నారు ఒక్కసారి ఈ Video చూడండి.
ఈరోజు కర్నూలులో మన ప్రధానమంత్రి మోడీ గారి పర్యటన సందర్భంగా నేను ఈ ప్రభుత్వం విఫలమైంది నా కేసులో న్యాయం చేయడానికి అని నేను ప్రభుత్వంని మరి అడిగాను. మోడీ గారి అపాయింట్మెంట్ ఇప్పించమని అడిగితే మోడీ గారి అపాయింట్మెంట్ ఇప్పించడం ఇప్పించడం ఇప్పించకుండా పోవడంతో పాటు మమ్మల్ని ఇంట్లోంచి కూడా ఎక్కడికి ఎటు వెళ్లకుండా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసిన ఈ ప్రభుత్వానికి ఘనత దక్కుతుందని అడుగుతా ఉన్నాను. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అనక బాధితులమైన మా పైన మీరు నిందితులను చూసినట్లు చూస్తున్నారు. నిందితులకేమో విఐపి పాసులు ఇచ్చి మరి ప్రధానమంత్రి మోడీ గారిని మీరు కల్పిస్తున్నారు. అదే విధంగా బాధితులమైన మమ్మల్ని మాత్రం మీరు హౌస్ అరెస్ట్ చేసి తెల్లవారుజామున నాలుగు గంటలకే మరి పోలీసు వాళ్ళని ఇంటి చుట్టూ పంపించి మమ్మల్ని ఇంత నరకానికి మీరు గురి చేస్తున్నారు. మనం మమ్మల్ని మానసికంగా మరి ఒకసారి మమ్మల్ని చంపేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఈ ఈ మాకు మోడీ గారి మోడీ గారి అపాయింట్మెంట్ ఇప్పించడంలో మీ ప్రభుత్వానికి వస్తున్న నష్టం ఏంటో మీరు చెప్పాలి. ఎందుకంటే మీరు చేసిన ప్రతి ఒక్క పని బయటపడుతుంది కాబట్టి మమ్మల్ని మీరు అడ్డగిస్తున్నారు. నేను శాంతియుతంగా చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీరు అడ్డగిస్తున్నారు. ఎందుకు అడ్డగిస్తున్నారని అడుగుతా ఉన్నాను. మరి నేను పాదయాత్ర చేస్తానంటే పర్మిషన్ ఇవ్వట్లేదు. పర్మిషన్ కోసం కోర్టులో వేస్తే కోర్టులో బెంచ్ మీద కూడా రానివ్వకుండా పరిస్థితి ఈ ప్రభుత్వంది. ఎందుకు ఇంత ఈ ప్రభుత్వంది? మరి మీరే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, డిప్యూటీ సీఎం అయిన ఫస్ట్ సంతకం సుగాలి ప్రీతి కేసు అన్నారు. పదహారు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు మీరు ఒక సంతకం కాదు కదా, కనీసం సుగాలి ప్రీతి కేసు గురించి ఏమైనా పురోగతి చేశారా? మరి మీరు ఎలా ప్రధానమంత్రి మోడీ గారికి ఘన స్వాగతం పలుకుతున్నారు? ఇదే గడ్డలో మీరు లక్షలాది మందితో వేల లక్షలాది మందితో ర్యాలీ చేశారు సుగాలి ప్రీతికి న్యాయం చేస్తానని. మీరు న్యాయం చేశారని అనుకుని ఇప్పుడు మీరు మో- మోడీ గారిని మీరు మరి స్వాగతిస్తున్నారా? నిజంగా చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా అని అడుగుతాను. నిజంగా పవన్ కళ్యాణ్ గారు, మీరు గద్దె ఎక్కిన తర్వాత ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు. మాలాంటి బాధితులకు మీరు ఎంతగా మీరు సపోర్ట్ గా ఉన్నారు, ఏం మాటలు ఇచ్చి మాట మరుస్తున్నారు అందరూ చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నిజంగా మా ఉసురుని మీ మీ కుటుంబం మా మీ కుటుంబానికి ఖచ్చితంగా తగులుతుందని నేను చెప్తా ఉన్నాను. నిజంగా.
సరే, మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పోరాటం.
పవన్ కళ్యాణ్ గారికి నా ఉసురు ఖచ్చితంగా తగులుతుంది అని సుగాలి ప్రీతి తల్లి సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒక తల్లి బాధ ఎలా ఉంటుందో, సుగాలి ప్రీతి తల్లి ఆవేదన ఎలా ఉంటుందో మీరందరూ కూడా చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గత ఏడెనిమిది సంవత్సరాలుగా సుగాలి ప్రీతి మరణంపై రాజకీయంగా అనేక వేదికలపైన ఆయన ఎన్నో మాటలు మాట్లాడాడు. అధికారంలోకి వచ్చిన ఈ పదహారు నెలల్లో కనీసం సుగాలి ప్రీతి తల్లి వంక కూడా ఆయన చూడలేదు, వాళ్ళకి న్యాయం చేసే ప్రయత్నం చేయలేదు. ఆ తల్లి ప్రధానమంత్రి గారిని కలుస్తాను అని ఆమె అనుకుంటే ఆమెను కలవనీయకుండా పోలీసులు ఆమె ఇంటి చుట్టూ గృహ నిర్బంధం చేసి ఆమెను ఇంట్లో పెట్టడం చాలా చాలా తప్పు. ఈ కూటమి ప్రభుత్వం మరియు పవన్ కళ్యాణ్ గారు అసలు ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పద్ధతేనా ఇది అని నేను ఈ Video ద్వారా ప్రశ్నిస్తున్నాను. సోషల్ మీడియాలో నెటిజన్లు పవన్ కళ్యాణ్ను ఏకిపారేస్తున్నారు, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏకిపారేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అసలు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పని మీకు లేదా? మీరు ఇచ్చిన హామీలేమి, మీరు చేస్తున్న పనులేమి, అసలు ప్రజల రక్షణ అనేది మీకు తెలియదా అని సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్పై నెటిజన్లు వైరల్ కామెంట్స్ పెడుతూ ఆవేశపడుతున్నారు. పవన్ కళ్యాణ్ యొక్క పనితనాన్ని ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు అంటూ ఆరోపిస్తున్నారు.